శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం మౌని అమావాస్య చాలా విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక అత్యద్భుతమైనటువంటి తీర్థానికి వెళ్ళి అక్కడ అమ్మవారితో పాటుగా తీర్థస్నానం ఆచరించి తరిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఆశ్రమములోనే శారీరక సంస్కారంతో పాటు మానసిక సంస్కారాన్ని పొందేటువంటి అతి విశేషమైనటువంటి సేవా వైశిష్టము అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి పన్నెండు గంటల పాటు సాగే ఈ కార్యక్రమంలో పాల్గొని ఆశ్రమ విధి విధానాలను, విద్యాపీఠ విధి విధానాలను, అదేవిధంగా మనం నిర్మిస్తున్నటువంటి కైలాస ప్రస్థార మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క దేవాలయ విశేషాలను తెలుసుకొని పంచగంగల చేత ప్రోక్షింపబడినటువంటి జలాన్ని మన శరీరంపై ధరించి ఇటు శారీరక సంస్కారంతో పాటు మానసిక సంస్కారాన్ని పొందవలసిందిగా, ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా తప్పకుండా చెప్పి ఈ కార్యక్రమం యొక్క విధి విధానాలను ఆశీస్సులు అందజేస్తూ.